హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది పాత కాయిన్స్ ఇంకా నోట్లను విక్రయించి చాలా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకున్నారు. మీరు అలా సంపాదించాలి అనుకుంటే ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను, పూర్తిగా చూడండి. రవీంద్రనాథ్ ఠాకూర్ ఉన్న గోల్డ్ కలర్ కాయిన్ ధర ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఉంటుంది. పాత వంద రూపాయల నోటుపై ట్రాక్టర్ రైతులు ఉన్న దాని వెల డెబ్బై వేలు. పాత పది రూపాయల నోటుపై ఓడలు పది రూపాయలు అని డిఫరెంట్ లాంగ్వేజెస్లో రాసి ఉన్న నోటు ధర డెబ్బై ఐదు వేలు. పాత యాభై రూపాయల నోటు పైన సీరియల్ నెంబర్స్ లాస్ట్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉన్న నోటు ధర ఇరవై ఐదు వేలు ఉంటుంది. పాత రెండు రూపాయల పైన టైగర్ ఉన్న దాని ధర లక్ష పదివేలు. పాత ఐదు రూపాయల నోటు పైన జింకలు ఉన్న దాని ధర రెండు లక్షల ముప్పై వేలు. ఇక పంతొమ్మిది వందల యాభై రెండు రెండు వేల పన్నెండు మధ్యన విడుదలైన పది రూపాయల కాయిన్ పైన సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ పార్లమెంట్ ఉన్న దాని ధర అరవై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన రూపాయి కాయిన్ దానిపైన గోధుమ గడ్డి ఉన్న ధర లక్ష ఇరవై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర రెండు లక్షల అరవై వేలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మీరు విక్రయించాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పైన క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక యాప్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కు చేరుకుంటుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.